18 మంది ప్రాణాలు పోవడానికి కారణమైన ఢిల్లీ రైల్వే స్టేషన్ తొక్కిసలాట ఘటనలో దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? సుప్రీంకోర్టు ఈ దారుణంపై ఏం చెప్పబోతోంది? మరణ మృదంగానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. సుప్రీంకోర్టులో ఢిల్లీ తొక్కిసలాట ఘటన ప్రస్తావనకు వచ్చింది. సుమోటోగా విచారణ చేపట్టాలని కోరారు న్యాయవాదులు. జస్టిస్ అభయ్ ఎస్ ఓకా ఎదుట ప్రస్తావించారు. చీఫ్ జస్టిస్ ఎదుట ప్రస్తావించాల్సిందిగా ఆయన సూచించారు. మరోవైపు ఢిల్లీ రైల్వే స్టేషన్లో అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్లాట్ఫామ్ టికెట్ల జారీ నిలిపివేస్తున్నట్లుగా అధికారులు ప్రకటించారు. రద్దీతో తొక్కిసలాట జరుగుతుందని ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి మహాత్మాతో మాట్లాడదాం. మహాత్మా, ప్లాట్ఫామ్ టికెట్లు ఇవ్వడాన్ని రద్దు చేయడం దీన్ని ఎట్లా చూడాలి? ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ అక్కడి నుంచి బయటకు వెళ్లాల్సిందే కదా, ఇదే సొల్యూషన్ దానికి.
యా, సాధారణంగా ఎవరైనా తమ కుటుంబంలో రైలు ద్వారా ఎక్కడికైనా ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళని స్టేషన్లో దింపి ఎక్కించడానికి ముఖ్యంగా పెద్దవాళ్ళు ఉంటే గనక వారితో పాటు లగేజ్ ఉంటుంది. వాళ్ళు పెద్దవాళ్ళు వాటిని తీసుకుని వెళ్ళలేరు కాబట్టి వాళ్ళని తీసుకుని ట్రైన్లో కూర్చోబెట్టి వాళ్ళ సీట్లో కూర్చోబెట్టి వెనక్కి వచ్చేందుకు ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు టికెట్ లేని వాళ్ళు ఈ ప్లాట్ఫామ్ టికెట్ తీసుకుని తమ కుటుంబ సభ్యుల్ని ట్రైన్లో సీట్లో కూర్చోబెట్టి వెనక్కి వెళ్తుంటారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడ ప్లాట్ఫామ్స్ రద్దీగా మారిపోతున్నాయి. ప్రయాగ్రాజ్ వైపు వెళ్ళే రైళ్ళన్నీ కిక్కిరిసిపోతున్నాయి. 2 రోజుల క్రితం మొన్న శనివారం సాయంత్రం తొక్కిసలాట ఘటన కూడా చోటు చేసుకుంది. కాబట్టి వీలైనంత మేర ప్లాట్ఫామ్స్ మీద రద్దీని నియంత్రించాలి, తగ్గించాలి అన్న ఆలోచనలో న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ యంత్రాంగం వచ్చింది. అందులో భాగంగానే ముందుగా ప్లాట్ఫామ్ టికెట్స్ ఇష్యూ చేయడాన్ని నిలిపివేస్తే లోపలికి వెళ్ళే వాళ్ళు అక్కడికే ఆగిపోతారు. సో that only ప్రయాణం చేసేవారు మాత్రమే లోపలికి వెళ్తారు అన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది ఎంతమేర ఫలిస్తుంది అన్నది చూడాల్సి ఉంటుంది. చాలా సందర్భాల్లో ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోకుండానే కుటుంబ సభ్యుల్ని ట్రైన్లో కూర్చోబెట్టి బయటకు వచ్చేస్తున్న ఉదంతాలు కూడా చాలా ఉంటున్నాయి. కొందరు మాత్రం వీలుంది, టైం ఉంది అనుకుంటే ప్లాట్ఫామ్ టికెట్ తీసుకుంటూ ఉంటారు. దీన్ని నిలిపేసినంత మాత్రాన ప్లాట్ఫామ్ల మీద రద్దీ తగ్గుతుందా లేదా అన్నది ఎదురు చూడాలి. కాకపోతే ఆ మొన్న జరిగిన ఇన్సిడెంట్ని దృష్టిలో పెట్టుకుని రద్దీని ఏ రకంగా నియంత్రించవచ్చు అన్న దాని మీద యంత్రాంగం అయితే కసరత్తు చేస్తుందని చెప్పవచ్చు. అందులో భాగంగానే ఇదొక నిర్ణయం తీసుకున్నారు. మరొక వైపు ద్విసభ్య కమిటీ nursing Dev, Pankaj Gangwar ఈ ఇద్దరు ఉన్నతాధికారుల నేతృత్వంలో ఏర్పడ్డ రైల్వే శాఖ ద్విసభ్య కమిటీ కూడా నిన్ననే విచారణ చేపట్టింది.
Right,
సీసీటీవీ ఫుటేజ్ని భద్రపరిచి దాన్ని పరిశీలిస్తోంది. అదే సమయంలో దీనికి కారణమేంటో తెలుసుకోవడంతో పాటుగా ఇన్ ఫ్యూచర్ ఇటువంటి ఇన్సిడెంట్స్ చోటు చేసుకోకుండా ఉండాలంటే ఏ తరహా జాగ్రత్తలు తీసుకోవాలి, రద్దీని ఎలా నియంత్రించాల్సి ఉంటుంది అన్న దాని మీద కూడా ఆ కమిటీ అధ్యయనం చేసి ఒక నివేదికను అందించే అవకాశం ఉంది.
right
నిన్న కేవలం రీజన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక బేసిక్ ప్రైమాఫసీ రిపోర్ట్ని మాత్రమే విడుదల చేసింది.
right, thank you Mahatma.